అందరికి నమస్కారం. Mee venu yadav ఏందనంటే, పని చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఏ పనైనా చేయని వాళ్ళు ఎవరైనా కానీ చిన్న చిన్న తప్పులు అనేది ఖచ్చితంగా చేయడం అనేది జరుగుతుంది. ఇది ముమ్మాటికి వాస్తవం. అది నేనైనా సరే, ఎవరైనా సరే, ఏ పని చేసినా ఏదో ఒక తప్పు చేయడం, చిన్న చిన్న పొరపాట్లు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. పని మీద ధ్యాస లేక, పని చెయ్యలేక, పని గురించి ఆలోచన లేక ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పని లేని వాళ్ళు తప్పులు వెతకడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. తప్పులు వెతకడం, నిందించడం, వాడు ఇలా, ఈడు ఇలా, ఇలా చేస్తారా, అలా చేస్తారా అంటే చేసిన వ్యక్తులను కించపరచడం. వీళ్ళకు పని అన్నది సాత కాదు. పని చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేస్తారా, అలా చేస్తారా అని తప్పులు వెతకడం తప్ప వీళ్లకు పని సాత కాదు, పని అనేది తెలియదు. ఇలాంటి వ్యక్తులు చాలా మట్టుకు సమాజంలో ఉన్నారు మిత్రమా, ఆలోచించండి. ఎదుటి వ్యక్తిని కించపరచడం, ఎదుటి వ్యక్తిని హేళన చేసి మాట్లాడడం, వీళ్ళకు పని సాత కాదు, పని చేసే వాళ్ళను చెడగొట్టడం అనేది ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఇదే జరుగుతుంది మిత్రమా. Mee venu yadav.